ప్రియులారా, అంటే ఈ యొక్క ప్రార్థనా శక్తి దేన్ని బట్టి వచ్చింది? కుమారుడిని బట్టి. ఎవరైతే యేసు ప్రభుని స్వకీయ రక్షకుడిగా అంగీకరిస్తారో సమాధానం కలుగుతుంది. అంటే ఇంతవరకు ఆ విలువైన గృహంలో ఏం లేదు, సమాధానం రాలేదు. ఏమన్నా ఏం లేదు, సమాధానం లేదు. ఇల్లు అయితే చాలా బాగుంది, విశాలంగా ఉంది, చూడటానికి ఆహ్లాదకరంగా ఉంది, వింతగా ఉంది. ప్రియులరా, ఇంత వింతైన ఈ గృహంలో సమాధానం లేదు. కానీ దేని ద్వారా సమాధానం? ఒక ప్రార్థన ద్వారా ఆ ఇంటిలో సమాధానం వచ్చింది. కనుక ప్రియులరా, మొదటి మాట కుమారుడు. కుమారుడు తెచ్చే పని ఏంటి? రక్షించేవాడు, సమాధానాన్ని ఇచ్చేవాడు. రెండో మాట పొత్తిగుడ్డలు. చెప్పండి ఏంటి? అయ్యో చెప్పట్లేదండి మీరు ఎవరు, ముగిస్తాను త్వరగా. పొత్తిగుడ్డలు అంటే యేసు ప్రభు అంట పుట్టినప్పుడు ఆయనకి పట్టు వస్త్రాలు ఏమన్నా చుట్టారా? చెప్పట్లేదు మీరు ఎవరు. అసలు ఆయన వస్త్రాలు చూస్తే చాలా దీనంగా కనబడుతున్నాయి. సరి అయిన వస్త్రాలు ప్రభు యొక్క దేహం మీద కప్పలేదు, ఆ శిశువు మీద కప్పలేదు, ఆ బాలుడి మీద కప్పలేదు. ఎలాంటి వస్త్రాలు కప్పారో చెప్పనా? పొత్తిగుడ్డలు అంటే పీలిక వస్త్రాలు. చెప్పండి, పీలిక వస్త్రాలు ఇప్పుడు చూస్తున్నామా అమ్మా? ఎక్కడ చూస్తున్నావు నువ్వు అమ్మా? అసలు మనకు కనే కనబడటం లేదు. ఆ కాలంలో ప్రభువుకి చుట్టబడిన ఈ పొత్తిగుడ్డలు, ఈ పీలిక వస్త్రాలు ప్రియులరా ఆయన్ని ఏం చేశాయంటే హత్తుకున్నాయి. ప్రియులరా, లోకంలో ఉన్న ప్రతి మానవుడు ఏమంటే ఎవరైతే ఈ పీలిక గుడ్డలు, ఈ పొత్తిగుడ్డలు ప్రభువుని హత్తుకున్నాయో, ప్రభువుని అంగీకరించి మనం కూడా తన స్వకీయ రక్షకుడిగా అంగీకరిస్తే ఆయన కూడా ఏం చేస్తారంట? హత్తుకుంటాడా, మానేస్తాడా? ఏమంటే చిన్నపిల్లవాడిని తీసుకుంటే చిన్న శిశువుని ఎవరి చేతికైనా వెళ్తాడా? నేను వెళ్ళనని మారం చేస్తాడా? చెప్పాలి మీరు. ఎవరి చేతికి ఎత్తుకున్నా ఏమండి ఎందుకు వెళ్తాడు? శిశువు అంటే హాని చెయ్యనిది. హాని చేస్తుందా? బాలుడు హాని చేస్తాడా? హాని చేయడు. అలాగే యేసు ప్రభు వారు ఎలాంటి వారు అంటే హాని చేయని దేవుడు. చెప్పండి, ఆయనలో లేని చెప్పండి లక్షణం ఏంటంటే ఆయన ఎన్నటికీ కూడా ఎవరికి కూడా ఏం చేయడంట? కీడు చెయ్యని దేవుడు. మేలు చేయటానికి తన ప్రాణమును సిలువకు అప్పగించాడు. చూసారు ప్రియులరా, ప్రభువు సిలువకి ఎక్కకపోతే ఈ దినమున పరలోక మోక్షం ఎక్కడా దొరకదు. దొరుకుతుందా? ఏమంటే జపతపాలు మనం తీసిన, ఏమంటే ప్రతి ప్రాంతం మనం తిరిగినా, ఏమంటే ఎన్నెన్ని చేసినా మోక్షాన్ని అందించాలంటే ఆ మోక్షానికి కారణమైన దేవుడు ఎలా ఉండాలి అంటే పరిశుద్ధుడై ఉండాలి, పరమాత్ముడై ఉండాలి. అందుకనే మన శ్లోకాలలో ఒక శ్లోకం రక్తం చెప్పండి, తద్మైన పరమాత్మ అన్నారు. చెప్పండి ఏంటంట? ఈ రక్తం ఏం చేస్తుంది? శుద్ధి చేస్తుంది అనమాట, బాగు చేస్తుంది. ఎవరి రక్తం అది చెప్పండి. మన రక్తం వల్ల ఏ ఉపయోగం లేదు. దేవుడి స్తోత్రం చెప్పండి. ఇచ్చినా ఒకటే, ఇవ్వకపోయినా ఒకటే. ఎవరు కార్చాలి?
ఏమంటే ఎవరు కార్చాలి? పరిశుద్ధుడు అన్నమాట. చూసారా, చాలా మంది అనొచ్చు మన కొరకు ఆయన రక్తం కార్చడం ఏంటి, విడ్డూరంగా ఉంది, విచిత్రంగా ఉంది. ప్రియులారా, అసలు పరిశుద్ధుడైన దేవుడు రక్తం కార్చడం ద్వారా పాపమును తొలగించడానికి ఆయన ఏం చేశాడంట? తన ప్రాణమును కానుకగా పెట్టాడు. అందుకనే ఆయన జన్మ ఒక విచిత్రంగా ఉంది, ఆయన మరణం కూడా ఒక విచిత్రంగా ఉంది. చెప్పాను కదా ఇదివరకే, పశువుల తొట్టే చెప్పండి ఏం కనబడుతుంది? పశువుల తొట్టే ఆయన ప్రారంభం, ఆయన మరణం ఏంటి చెప్పండి? సమాధి పెట్టే. రెండిట్లో ఏమున్నాయి? పశువుల తొట్టిలో విజయం ఉంది, మరణం అంటే సమాధి పెట్టెలో కూడా విజయం ఉంది. ఇంతవరకు ఏ మానవుడు సమాధి గర్భంలోనికి వెళ్ళాడు కానీ తిరిగి వచ్చాడా? రాలేదు. అందుకనే చెప్పండి, ఈ యెరూషలేము ప్రాంతంలోనికి వెళ్ళినప్పుడు ఆయన ఉన్న ప్రదేశాన్ని ఇప్పటికీ కూడా ప్రియులారా ఆ సమాధి ఖాళీగా ఉంది. బైబిల్ గ్రంథంలో ఉంది కదా, ఎలా ఉందండి? ఖాళీగా ఉంది. ఇంకెవరైనా ఉన్నారు అంటే అర్థం ఏంటి? 2025 సంవత్సరాల నుంచి ఆ సమాధి ఎలా ఉంది? ఖాళీగా ఉంది. అంటే బైబిల్ గ్రంథములో వ్రాయబడిన ప్రతి మాట రుజువులతోనూ ఆధారాలతోనూ కనబడే గొప్ప గ్రంథమై ఉంది. అందుకనే యేసు ప్రభువుల వారి జన్మ వేదిక చెప్పండి సంతోషాన్ని ఇచ్చింది. ఆయన మరణాన్ని కూడా మానవాళికి ఏమిచ్చింది చెప్పండి? ఆనందాన్ని ఇచ్చింది. కనుక రెండవ మాట పొత్తి గుడ్డలు. చెప్పండి, ఏ గుడ్డలు? ఏమంటే ఇప్పుడు మంచి మంచి వస్త్రాలు మనం ధరించుకున్నాం ప్రియులారా, దేవుని సన్నిధికి వచ్చాం, మంచిదే. కనుక పొత్తిగుడ్డలు దేనికి సాదృశ్యం అనేది ఒక కొన్ని లక్షణాలు చెప్పి నేను ముగిస్తాను. ప్రియులారా, పొత్తిగుడ్డలు అనగా ఆయన జన్మకాలానికి చుట్టబడిన గుడ్డలు. మరి ఆ కాలంలో ఏమంటే ఏం లేవంట? సరి అయిన వస్త్రాలు లేవండి. ఇప్పుడైతే మంచి మంచి ఖరీదైన వస్త్రాలు ఉన్నాయి, ఏమంటే మంచి మంచి రాజ వస్త్రాలు ఉన్నాయి. యేసు ప్రభులు వారు అనుకుంటే ఎక్కడ పుట్టగలరైనా? ఏమంటే రాజగృహంలో, రాజుల గృహంలో పుట్టగలిగిన దేవుడు కేవలం ఎక్కడ పుట్టాడు చెప్పండి? పశువుల పాకలో పుట్టాడు. చూసారండి, దేవుడంటే హెచ్చించుకునేవాడు కాదు, కానీ ప్రభు అంటే తగ్గించుకునేవాడు అనమాట. అందుకనే తనను తాను తగ్గించుకున్నవాడంట ఎక్కడికి వెళ్తాడు? ఉన్నతమైన స్థానంలోనికి దేవుడు తీసుకుని వెళ్తాడు. ప్రభు ఉన్న లక్షణాలలో ఒక లక్షణం ఏంటంటే ఆయన తన మహిమను తగ్గించుకుని, మహిమ లేదని కాదు దాని అర్థం, ఆయన తన మహిమను తగ్గించుకొని ఏం చేశాడు? మన కొరకు వచ్చాడు. అందుకనే మోషే గారు తెలుసు కదండి, మోషే గారితో ప్రజలందరూ మాట్లాడుతూ ఉంటారు. మోషే మోషే నీవు దేవునితో మాట్లాడితే దేవుడు నీ మాట వింటాడు, కానీ మేము దేవునితో మాట్లాడితే మేమేమైపోతాం? బ్రతకం. చూసారండి ఎంత డిఫరెంట్ ఉందో. దేవునితో మాట్లాడాలంటే, దేవునితో సహవాసం చేయాలంటే ప్రియులారా ముందు మనం ఎలాగుండాలి? సమయాన్ని గడిపే వారమై ఉండాలి. ఈ దినమున సమయం అనేక రకాలుగా పోతుంది, అనేక కోణాల్లో పోతుంది, సమయం అనేక రకాలుగా వృధా అయిపోతుంది. కనుక ప్రియులారా, దేవుడి కొరకు ఒక గంట సమయమైనా నీ అంతరంగంలో, నీ వ్యక్తిత్వ జీవిత కాలంలో గడపగలిగితే ప్రియులారా, ఆ సన్నిధి కాంతి ఎవరి మీదకి వస్తుంది?
చెప్పట్లేదు మీరు ఎవరు. మన మీదకి వస్తుందండి. మోషే గారంట ఎన్ని రోజులు ఉండిపోయారు దేవుని దగ్గర? ఏమండి ఇప్పుడు చెప్పండి. కీర్తన.
దేవస్తోత్రగానము.